అందరికీ శుభోదయం. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి ప్రభుత్వ యంత్రాంగంలో ఇవాల్టికి పూర్తి హోల్డ్ ఉన్నది, వాళ్ళదే కంప్లీట్గా పైచేయిగా ఉన్నది. ఆపద్ధర్మ ప్రభుత్వం ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ ఏం చెయ్యమంటే అది చేయడానికి సంసిద్ధంగా పైనుంచి కింద వరకు అధికారులు ఉన్నారు. ఈసీ ఎంత నిఘా పెట్టినా, ఎన్ని నిబంధనలు పెట్టినా, ఎన్ని రకాలుగా సూపర్వైజ్ చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వ యంత్రాంగం మీద సంపాదించినటువంటి హోల్డ్ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి లేయర్లో కూడా తమకి కావాల్సిన వాళ్ళని పెట్టుకొని ప్రతి డిపార్ట్మెంట్లో కూడా తమకు కావాల్సిన వాళ్ళని ఇన్ఫిల్ట్రేట్ చేయడం వల్ల ఇవాళకి కూడా వాళ్ళ కనుసన్నల్లోనే ప్రభుత్వం నడుస్తోంది అని గతంలో కూడా చెప్పాను. దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్స్గా నేను ఇవాళ కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. అందులో మొదటిది ఏబి వెంకటేశ్వరరావు గారి కేసు. అందరికీ తెలుసు, ఏబి వెంకటేశ్వరరావు గారి మీద గత 4 ఏళ్లుగా సస్పెన్షన్ విధించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంతకాలం పాటు ఒక సీనియర్ అధికారిని, డీజీపీ ర్యాంక్ అధికారిని సస్పెన్షన్లో ఉంచడం అనేది గతంలో ఎన్నడూ జరగలేదు. అసలు ఇంతకాలం పాటు సస్పెన్షన్లో ఎవరినైనా ఉంచటం ఉన్నతాధికారినైనా కింది స్థాయి అధికారినైనా కూడా అది చట్టం ప్రకారం, నిబంధనల ప్రకారం చెల్లదు. మీరు ఏదైనా నేరారోపణ చేస్తే వాళ్ళ మీద, దాని మీద విచారణ చేసి, ఎంక్వైరీ చేసి, దర్యాప్తు చేసి దాన్ని నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చి దోషిగా కనుక తేలితే దానికి తగ్గ శిక్షణ విధించాలి. అది నిబంధనలు చెప్పేది. కానీ దర్యాప్తు పూర్తి చేయకుండా, విచారణని ముగించకుండానే సస్పెన్షన్లో పెట్టి ఒకళ్ళని ఉద్యోగానికి దూరంగా పెట్టి వాళ్ళని శిక్షించేటువంటి ఒక కొత్త విధానానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందులోనూ డీజీపీ స్థాయి అధికారిని. సో ఆ నేపథ్యంలో ఆయన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళడం, వాళ్ళు మొన్న 8వ తేదీన ప్రభుత్వం విధించినటువంటి సస్పెన్షన్ చెల్లదు అని తీర్పు చెప్పటం మనకు తెలుసు. నిజానికైతే ఆర్డర్స్ వచ్చిన వెంటనే, సిఎస్ గారికి ఆర్డర్ చేతిని అందిన వెంటనే కూడా ఆయనకి పోస్టింగ్ ఇవ్వాలి. 10 రోజులు గడిచింది, ఇంతవరకు పోస్టింగ్ లేదు. తాజా వార్త ఏమిటంటే పోస్టింగ్ ఇవ్వకపోవడమే కాదు, పోస్టింగ్ ఇవ్వకుండా ఆయన మే 31వ తేదీన రిటైర్ కాబోతున్నారు కాబట్టి మే 31వ తేదీ లోపల పోస్టింగ్ లేకుండా చేయడానికి తగిన కుట్రని చేసేశారు. ఏ విధంగా చేశారు అంటే, ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ ఆర్డర్స్ని తీసుకెళ్ళి వాటిని, ఎందుకంటే ఆర్డర్స్ రావడానికి టైం పడుతుంది, 8వ తేదీ తీర్పు వచ్చింది, వాటిని తీసుకెళ్ళి 10వ తేదీన సిఎస్ జవహర్ రెడ్డి గారికి ఇచ్చారు.
సిఎస్ జవహర్ రెడ్డి గారు ఆ రోజు ఏం చెప్పారో నేను గతంలో చేసిన వీడియోలో కూడా చెప్పాను. నేను దీన్ని ముఖ్యమంత్రి గారికి పంపిస్తానండి, పంపించాక అప్పుడు నిర్ణయం తీసుకుంటాము అని చెప్పారు. నేను ఆ రోజు ఆ మాట చెప్తే కొంతమంది కామెంట్స్లో రాశారండి, ముఖ్యమంత్రి గారికి ఎట్లా పంపిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, ఇప్పుడంతా కూడా ఈజీ కదా చూసుకునేది అని. ఇది చాలా అమాయకత్వం. ఎన్నికల కమిషను రాష్ట్ర ప్రభుత్వాలని లేకపోతే రాష్ట్రాలని పరిపాలించదు, వ్యవస్థ అంతా కూడా ప్రభుత్వంలో ఉంటుంది. ప్రభుత్వం మీద సూపర్వైజరీ పవర్స్ ఉంటాయి ఈసీకి, అంతేగాని డే టు డే పరిపాలన అంతా కూడా ఈసీ వాళ్ళు చెయ్యరు. కాబట్టి జవహర్ రెడ్డి గారు ఈసీ గారికి పంపిస్తారు అని చాలామంది అన్నారు. ఈ ప్రభుత్వం అసలు పంపించరు అని కూడా చెప్పాను నేను. నిజానికైతే ఈసీ కూడా ఇన్ఫామ్ చేయాలి, ఎందుకంటే వెంకటేశ్వరరావు గారు ఈసీని కూడా కలిసి నాకు ఈ విధంగా క్యాట్ వాళ్ళు నా సస్పెన్షన్ ఎత్తివేశారు అని సమాచారాన్ని కూడా ఇచ్చారు. కానీ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు కానీ లేక ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధాన ఎన్నికల సంఘం కానీ వాళ్ళు దీని మీద నిర్ణయం తీసుకోరు. నిర్ణయం తీసుకోవాల్సింది చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు. కానీ జవహర్ రెడ్డి గారు వెంకటేశ్వరరావు గారు అనుమానించినట్టుగానే తెలివిగా దానిని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించాలి, ముఖ్యమంత్రి గారికి పంపించాలి అని చెప్పారండి. ఆ ప్రకారం పంపించారు కూడా. దాన్ని పంపిస్తే ఆయనకు అర్జెంటే ఉంది, కొన్ని రోజులు పెట్టుకున్నాడు కింద, కుర్చీ కింద పెట్టుకొని అట్లా ఉంచుకొని తర్వాత జవహర్ రెడ్డి గారిని ఆదేశించారట. ఏమని, మీరు పోస్టింగ్ ఇవ్వద్దు, మీరు అప్పీల్కి వెళ్ళండి హైకోర్టుకి అని. ఇది ఎక్స్పెక్ట్ చేసిందే, ఈ రకమైన కుట్ర పన్నుతారు అనే విషయం తెలుసు. ఈయన వెంటనే ఏమాత్రం డిలే చేయకుండా, మిగతా అన్ని విషయాల్లో చాలా డిలే ఉంటుందండి, ఇటువంటి విషయాల్లో నిమిషం కూడా డిలే ఉండటానికి వీల్లేదు. జవహర్ రెడ్డి గారు నమ్మిన బంటులాగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం తక్షణమే చేయడం అనమాట. వెంటనే మొన్ననే వేశారట. ఏది బయటికి రాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది ఏది బయటికి రాదండి. బట్టలు నొక్కే కార్యక్రమం ఒకటే పబ్లిక్ ఎఫైర్, పబ్లిక్ ఈవెంట్, మిగతా అన్ని విషయాలు అండర్ గ్రౌండ్లో ఉంటాయి, కార్పెట్ కింద టేబుల్ కింద జరుగుతాయి అన్నీ, ఎవ్వరికి తెలియదు అవి. అది ఏదో విధంగా బయట నుంచి తెలియాల్సిందే కానీ ప్రభుత్వం నుంచి మాత్రం బయటికి రావు అవేమి. సో ఆ విధంగా మొన్న హైకోర్టులో అప్పీల్ వేశారట. కొంతమంది ఏమంటారంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి హోంశాఖ నుంచి అక్కడ పర్మిషన్ వచ్చింది ప్రాసిక్యూట్ చేయడానికి ఏబీవీ రావు గారిని అని. ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ఒకటి, ఏబీవీ రావు గారి మీద ఒక కేసు పెట్టారు ఎప్పుడు 4 ఏళ్ల కిందట. ఇంతవరకు దాని విచారణ జరగలేదు. దానికి ప్రాసిక్యూషన్ చేయడానికి అనుమతి ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం. ఆ అనుమతిని తెచ్చుకున్నారు ఇప్పుడు ఈ టైంలో 4 ఏళ్ల తర్వాత తెచ్చుకున్నారండి. మరి ఈ 4 ఏళ్ళు సస్పెన్షన్ ఎందుకు ఉంచారు? మీకు ప్రాసిక్యూషన్కి అనుమతి వచ్చిన తర్వాత మీరు ప్రాసిక్యూట్ చేయాలి, ఒకటి. రెండవది, ఈ ప్రాసిక్యూషన్ ఎట్లా వచ్చింది ఈ టైంలో ఎన్నికలు జరుగుతుంటే ఒకవైపున ఒక ఆరోపణ ఏంటంటే, ధర్మారెడ్డి గారని ఒక ఆయన ఉన్నాడు టీటీడీలో. ఆయన డిఫెన్స్ అకౌంట్స్లో పనిచేసేవాడు ఢిల్లీలో, ఢిల్లీ ఎస్టేట్స్ డిపార్ట్మెంట్ వాటిలో పనిచేశాడు ఆయన. సో ఆ ఎస్టేట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు ఈ భవనాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలో ఉంటాయి. ఈ ఎంపీలకి, పెద్ద పెద్ద అధికారులు, ఉన్నతాధికారులకి ఇళ్ళు కేటాయిస్తారు ఆ డిపార్ట్మెంటు. అప్పుడు ఆయనకి చాలామందితో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాల దృష్ట్యానే ఆయన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు తెచ్చుకున్నాడు, మనవాడే కదా అని, పనికొస్తాడు ఢిల్లీలో అన్నిటికీ అని. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన టీటీడీలో కొనసాగుతున్నాడు, అందరికీ తెలుసు. ఆయన టీటీడీ ఈఓగా అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండేటువంటి అర్హత లేదు, ఎందుకంటే ఆయన ఐఏఎస్ అధికారి కాదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనేమో జేఈఓ అని చెప్పి ఇట్లాంటి పదవుల్లో ఉండేవాడు, అంటే సెకండ్ ప్లేస్లో ఉండేవాడు. టీటీడీలో సెకండ్ ప్లేస్లో ఉన్నప్పటికీ అధికారం బాగా చెలాయించేవాడు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా ఉన్నప్పుడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు ఎగ్జిక్యూటివ్ ఆఫీసరే చేసి పడేశాడు ఆయన్ని. కిక్కురుమల్లా ఐఏఎస్ వాళ్ళు ఎవరో కూడా, మామూలుగా అయితే ఐఏఎస్ వాళ్ళు పెద్ద ఎత్తున రాస్తారు. ఐవైఆర్ కృష్ణారావు గారు గతంలో chandrababu నాయుడు గారు సింఘాల్ అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారిని పెడితే, ఉత్తరాది అధికారికి ఇచ్చారు మీరు, టీటీడీ యొక్క ఈఓ పోస్టుని ఉత్తరాదికి చెందిన వాళ్ళకి ఇవ్వకూడదు, మన రాష్ట్రం వాళ్ళకే ఇవ్వాలి అని ఒక లిటిగేషన్ పెట్టాడు అప్పట్లో. అట్లాంటిది ఈ ధర్మారెడ్డి అనే వ్యక్తికి, ఐఏఎస్ కాని వ్యక్తికి, ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్న వ్యక్తికి ఈఓగా ఇస్తే మరి ఈ ఐవైఆర్ కృష్ణారావు గారు పెద్దగా చప్పుడు చేసినటువంటి ఉదంతం అయితే లేదు. సరే, ఆయన ఇప్పుడు ఢిల్లీలో తన పలుకుబడిని ఉపయోగించి ఈ ప్రాసిక్యూషన్కి అనుమతి తీసుకొచ్చాడు అనేది ఒక ఆరోపణ. సరే, ఏదన్నా కానివ్వండి, ప్రాసిక్యూషన్కి అనుమతి వచ్చింది. దీని మీద కొంతమంది ఆర్గ్యూ ఏం చేస్తారు, ప్రాసిక్యూషన్కి అనుమతి వచ్చింది ఇంకెట్లా ఇస్తారు పోస్టింగు? ప్రాసిక్యూషన్కి పోస్టింగ్ ఇవ్వడానికి ఏ రకమైన సంబంధము లేదు. ప్రాసిక్యూషన్ అనేది ఒక ఆరోపణ ఉంది, ఆరోపణ మీద విచారణ చేయండి, మీరు కోర్టుకు వెళ్ళి ప్రూవ్ చేయండి దాన్ని. ఆయన ఉన్నతాధికారి కాబట్టి, ప్రభుత్వంలో ఐపీఎస్ అధికారి కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి కావాలి దానికి, అంతే. దానికి అర్థం మీరు పోస్టింగ్ ఇవ్వకుండా ఉండటానికి వీల్లేదు. ఎక్కడైనా విచారణ జరిగేటప్పుడు ఉద్యోగం నుంచి తీసేసేటువంటి ఉదంతం ఎక్కడన్నా ఉందా? లేదు అని చెప్పడానికి రెండు ఉదాహరణలు గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఒకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రాసిక్యూషన్ జరుగుతోంది. ఎప్పటి నుంచి జరుగుతోంది? 2012 నుంచి జరుగుతోంది. కోర్టుల్లో అనేక అనేక కేసులు ఉన్నాయి, ఒక ప్రాసిక్యూషన్ కాదు, రకరకాల ప్రాసిక్యూషన్లు ఉన్నాయి.
మరి ఆయన చక్కగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు కదా, పరిపాలిస్తున్నాడు కదా రాష్ట్రాన్ని, ఏ రకమైన ఇబ్బంది లేదు కదా. మరి ప్రాసిక్యూషన్ ఉంటే ఏ విధంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు? విజయసాయిరెడ్డి A2 కదా, అనేక అనేక కేసులు ఆయన మీద ఉన్నాయి కదా, ప్రాసిక్యూషన్ నడుస్తుంది కదా. మరి ఎంపీగా ఎట్లా ఉన్నాడు ఆయన? సస్పెండ్ చేయొచ్చు కదా ఎంపీగా, ముఖ్యమంత్రిగా సస్పెండ్ చేయొచ్చు కదా, మీరు ఆ బాధ్యతలు నిర్వహించడానికి వీల్లేదని. అలా జరగడం లేదు కదా. సరే, వాళ్ళు రాజకీయ నాయకులు, ఈయనేమో ఐపీఎస్ అధికారి, ప్రభుత్వ అధికారి, తేడా ఉంది కదా అని కొంతమంది మళ్ళీ ఒక కొత్త ఆర్గ్యుమెంట్ చేస్తారు. శ్రీలక్ష్మి అనేటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని ఉన్నది, ఆవిడ మీద ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చి కూడా 10-15 ఏళ్ళు అయింది. రాజశేఖర రెడ్డి గారి కేసులోనే, జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లోనే ఆవిడ మీద ప్రాసిక్యూషన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుస్తున్నాయి. అనేక కేసుల్లో, ఒకటి కాదు, ఒకటి కొట్టేస్తే ఇంకోటి, ఇట్లా నడుస్తున్నాయి, చాలా ఉన్నాయి. అయినా కూడా తెలంగాణ నుంచి తెచ్చుకొని మరీ డెప్యుటేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు తన సీఎం కార్యాలయంలో పెట్టుకొని చాలా కీలకమైనటువంటి అధికారులన్నింటినీ ఆవిడ చేతికి ఇచ్చాడు. ఆవిడ మరి నడుస్తుంది కదా, స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇవాళ ఆవిడ పదవి ఎలా ఉంది ఆ పదవిలో? మరి ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చింది కదా కేంద్ర ప్రభుత్వం. ఆవిడ యొక్క ప్రాసిక్యూషన్కి అనుమతిస్తే ఆ ప్రాసిక్యూషన్ అప్పటి నుంచి నడుస్తోంది కేసు, మరి ఏ విధంగా ఇచ్చారు? కాబట్టి ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఏబి వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వలేదు అనేది ఒక వితండవాదము, ఒక అర్ధరహితమైన వాదన, దానికి ఎటువంటి ప్రాతిపదిక లేదు. సో ఏమిటంటే ఇక్కడ పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్యాక్షన్ లీడర్ మాదిరిగా నాకు నచ్చకపోతే నేను ఇవ్వను పోస్టింగు అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు తల వంచి జీ హుజూర్ అని ఫ్యాక్షన్ సంస్కృతిలో ఏ విధంగా అయితే నాయకుడు ఏం చెప్తే అది చేస్తారా వీళ్ళు, మర్డర్ చేయమంటే మర్డర్ చేస్తారు, కత్తితో పొడవమంటే పొడుస్తారు, బాంబులు విసిరేయమంటే బాంబులు విసిరేస్తారు, చేతులు నరికేయమంటే చేతులు నరికేస్తారు. ఆ రకమైన సంస్కృతిని ప్రభుత్వంలో కూడా తీసుకొచ్చారు. అందువల్ల సిఎస్ జవహర్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నారు కాబట్టి పోస్టింగ్ మామూలుగా అయితే సిఎస్ కానివ్వండి, సీనియర్ అధికారులు కానివ్వండి చెప్తారు, ప్రాసిక్యూషన్ నడుస్తుంది, మనం పోస్టింగ్ ఇవ్వాలి, సస్పెన్షన్ చేసి 4 ఏళ్ళు పెట్టాం, ఇంకెంతకంటే చేయడానికి ఏమీ లేదు అని. కాదు, హైకోర్టుకి వెళితే ఏమవుతుంది, ఒక 10 ఏళ్ళు పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి అదొక 10 ఏళ్ళు పడుతుంది. ఈ లోపల ఈ నెల చివరిన మే 31వ తేదీన ఏబి వెంకటేశ్వరరావు గారు రిటైర్ అవుతున్నారు. అంటే రిటైర్ అయ్యే లోపల ఆయనకి తిరిగి పోస్టింగ్ ఇవ్వరన్నమాట. సస్పెన్షన్లో ఉండగానే ఆయన్ని రిటైర్ చేయించేటువంటి పన్నాగం అన్నమాట ఇది. అంటే ఒక ప్రభుత్వాన్ని ఒక సొంత దర్బారులాగా ఒక ఫ్యాక్షన్ సంస్కృతిలో భాగంగా నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. దానిని అడిగేటువంటి వ్యవస్థే లేదు ఏది.
ఇది కంటిన్యూ అయితే రేపు ఒకవేళ అధికారం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే సంస్కృతిని కనుక కొనసాగిస్తే ఇప్పుడు ఎవరైతే అధికారాన్ని చలాయిస్తున్నారో ఈ ఉన్నతాధికారులందరికీ ఇదే గతి పట్టదని గ్యారంటీ ఏమిటి? సిఎస్ స్థాయి అధికారిని, డీజీపీ స్థాయి అధికారిని రిటైర్ అయిన తర్వాత కూడా కేసులు పెట్టి వాళ్ళ పెన్షన్లు నిలిపేసి వాళ్ళని జైలుకు కూడా పంపించాలని గ్యారంటీ ఏమిటి? ఏ ప్రభుత్వం అయినా చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు దారి చూపించాడు, జవహర్ రెడ్డి గారు దానికి ఉదాహరణగా నిలిచాడు. ముఖ్యమంత్రి ఏం చెప్తే అది చేయాలి, అంతే. ప్రశ్నించకూడదు, తప్పు ఒప్పులు చూడకూడదు, న్యాయమా అన్యాయమా అనేది చూడకూడదు, ఇది పద్ధతా కాదా అని చూడకూడదు, ఇది సరైన సాంప్రదాయమేనా అని చూడకూడదు. ఐఏఎస్ లేదు, ఐపీఎస్ లేదు, ఎవరైనా సరే ఇదే విధంగా కేసులు పెట్టి హింసించి పెన్షన్లు కూడా ఆపేసి జైలుకు కూడా పంపించాలని గ్యారంటీ ఏమిటి? కొత్త ప్రభుత్వం వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే ఎట్లాగో చేస్తాడు ఆయన, కంటిన్యూ చేస్తాడు దీన్ని. రేపు కొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు మాత్రం చేయరని గ్యారంటీ ఏమిటి? ఇప్పుడు ఎవరైతే అధికారంలో ఉండి ఇలా అడ్డగోలు పనులకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ భవిష్యత్తు వృద్ధాప్యం ఎట్లా ఉండబోతోంది? పెన్షన్లు కట్ చేస్తే ఎట్లా ఉంటుంది? కేసులు పెడితే ఎట్లా ఉంటుంది? జైలుకు పంపిస్తే ఎట్లా ఉంటుంది? ఆ రకమైన సంస్కృతి ఇప్పుడు కొనసాగుతోంది. ఇక్కడ ఎన్నికల సంఘమే అన్నీ చూస్తోంది. ఇందులో పాపం జవహర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారని కొంతమంది అమాయకంగా ప్రశ్నించారు. ఇది వెంకటేశ్వరరావు గారి విషయంలో. ఇప్పుడు నేను ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ప్రభుత్వం అంతా కూడా నడిపేది జగన్మోహన్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారు ఇప్పటికీ అని. దానికి మరికొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను నేను. ఈ ఆఫీస్ అప్గ్రేడ్ అనేది నేను చెప్పాను. అది యాక్చువల్గా నిజానికైతే సిఎస్ గారు ఏం చెప్పాలి, ఏమని దీని మీద అనవసరమైన అనుమానాలు వస్తాయి, ఎందుకు ఇప్పుడు చేయటం ఇదంతా, అందువల్ల దీన్ని మనం నిలిపేద్దామని చెప్పి ఆయనే స్వయంగా నిర్ణయం తీసుకొని నిలిపేసేవాడు. కానీ నిలిపేయలేదు. చివరికి ఏమైంది, ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకున్నాం నేనన్నాయి. ఇప్పుడు ఏమైంది, ఎన్నికల సంఘం వాళ్ళు లేదు మీరు ఈ అప్గ్రేడ్ అనే దాని మీద చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, ప్రతిపక్షాల వాళ్ళు దీని మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నారు, అందువల్ల ప్రస్తుతానికి ఆపేసేయండి, కొంపలు మునిగేదేమీ లేదు, జూన్ 4 తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసుకోవచ్చు అని చెప్పారు. ఇప్పుడు ఆపేశారు. ఇది జవహర్ రెడ్డి గారే చేయొచ్చు, కానీ చేయలా. ఈసీ వాళ్ళు దీంట్లో జోక్యం చేసుకొని చెప్పాల్సి వచ్చింది. అంటే అర్థం ఏంటి, ఈసీ వారి యొక్క అనుమతి తీసుకుని వాళ్ళేమీ ఈ ఆఫీస్ అప్గ్రేడ్ పెట్టుకోలేదు. ఎందుకు పెట్టుకోలేదు? రోజువారీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వమే తీసుకుంటుంది, ఈసీగా తీసుకునేది. ఈసీ ఏంటంటే తన దృష్టికి వస్తే ఏదైనా, లేదు ప్రతిపక్షాలు కానీ మరి ఎవరైనా కానీ ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును దృష్టిలో పెట్టుకొని దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటుంది. సో ఆ రకంగా నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఈ ఆఫీస్ అప్గ్రేడ్ అనేటువంటి కార్యక్రమాన్ని ఆపేశారు. ఎందువల్లంటే దీనివల్ల రికార్డులన్నింటినీ కూడా తారుమారు చేసేటువంటి అవకాశం ఉంది అధికారులు అని.
ఆ తర్వాత ఇంకా అసలు ఇంపార్టెంట్ విషయానికి వస్తాను. అదేమిటంటే నిన్న నేను వివరించాను ఏంటంటే నలుగురు అధికారులు, ఉన్నతాధికారుల్ని ఈసీ సస్పెండ్ చేసింది పోస్ట్ పోల్ వైలెన్స్కి సంబంధించి. అందులో ముగ్గురు ఎస్పీలు ఉన్నారు. ఆ ముగ్గురు ఎస్పీల్లో ఇద్దరు ఎస్పీలు ఎలక్షన్ కమిషన్ వారు నియమించిన వారే. ఎందుకు జరిగింది ఇలా? ఎన్నికల సంఘం వాళ్ళు నియమించినా కూడా వాళ్ళు కావాలని ఒక పార్టీ వైపు మొగ్గు చూపారా, వాళ్ళ పక్షం వహించారా, వైలెన్స్ జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నారా? అది కాదు కారణం. కారణం ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఒకటేంటంటే, ఒకవేళ ఎస్పీ తటస్థంగా వ్యవహరించాలి, న్యాయబద్ధంగా వ్యవహరించాలి అని చెప్పి అనుకున్నా కూడా పైనుంచి కింద వరకు అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, స్టేషన్ హౌస్ ఆఫీసర్లు, ఎస్ఐలు, చివరికి హెడ్ కానిస్టేబుల్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా ప్లాన్ వేసుకొని వాళ్ళని నియమించుకుంది అన్ని స్థాయిల్లో. మరీ ముఖ్యంగా 4-5 నెలల క్రితం వాళ్ళు ఎన్నికల కోసం ఎవరెవరు ఎక్కడ ఉండాలో ముందుగానే నిర్ణయించుకుని అందరినీ పెట్టుకున్నారు. కాబట్టి ఒక ఎస్పీయో, ఒక డిఐజీయో, ఒక ఏఎస్పీయో ఎవరో తటస్థంగా ఉందామని లేక తమ విధుల్ని సక్రమంగా నిర్వర్తించాలని చెప్పి అనుకున్నా కూడా అది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు అని చెప్పాను నేను. అది ఇవాళ మరికొన్ని వివరాలు వచ్చినాయి దాని మీద. ఉదాహరణకి బిందు మాధవ్, ఈయన్ని పల్నాడు ఎస్పీగా వేశారు. ఇక్కడ 2 పాయింట్లు అండి. వీళ్ళని రికమెండ్ చేసింది సిఎస్ఏ. ఎన్నికల కమిషన్ వాళ్ళు గాల్లో నుంచి అపాయింట్ చేయలేరు. వాళ్ళకి ఏం తెలుసు ఏ రాష్ట్రంలో ఎవరున్నారు అధికారులు, సిఎస్ని అడుగుతారు. సో చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు కొన్ని పేర్లు పంపిస్తారు. ఆ 3 పేర్లు ఒక పేరుని సెలెక్ట్ చేస్తారు, అంతే జరిగేది. సో సెలెక్ట్ చేసి బిందు మాధవ్ గారిని వేశారు. అయితే ఏం జరిగింది అనే దాని మీద ఈనాడులో ఒక వార్త వచ్చింది. శిక్ష ఎస్పీకి, ఎందుకంటే సస్పెండ్ చేశారు కదా వీళ్ళని, నేరం ఎవరిది అని. ఏం జరిగిందో వీళ్ళు ఒకటి రాశారండి. అన్నీ కాదు కానీ 2-3 మాత్రమే నేను చెప్తాను. ఈ పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఆ మాచర్ల ఆ చుట్టుపక్కలంతా కూడా ఏ స్థాయిలో అరాచకాలు ఎంతో కాలంగా చేస్తున్నారో అందరికీ తెలుసు. వాళ్ళు మొత్తం పోలీసు అధికారుల్ని పైనుంచి కింద వరకు పెట్టుకున్నారు. ఆ టైంలో బిందు మాధవ్ గారిని ఎన్నికల కమిషన్ వాళ్ళు అక్కడ ఎస్పీగా పంపించారు. ఇక్కడ ఏం జరిగింది, పల్నాడు ఎస్పీ గారు ఆయనకి ఇన్ఫర్మేషన్ రాగానే అల్లరి మోకలన్నీ రోడ్ల మీదకి వచ్చి ఇట్లా వీరంగం చేస్తున్నాయి, వాటిని చెదరగొట్టండి అని చెప్పి ఆయనకి సమాచారం వచ్చిన వెంటనే తన కింది అధికారులను ఆదేశించాడు. కింది అధికారులు చెప్పారట, స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు, మనమేం చేయక్కర్లేదు సార్, మనం ఎమ్మెల్యే గారికి చెప్తే చాలు, ఆయనే చెప్పి కంట్రోల్ చేస్తాడు అని చెప్పారట. ఆ తర్వాత ఈయన పరిస్థితులు బాగా లేదని చూసి డీజీపీ గారికి చెప్పారు. అప్పటికింకా ఉన్నారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఏమండి, ఈ అరాచక శక్తుల్ని బైండ్ ఓవర్ చేయకుండా వదిలేశారు. మామూలుగా ఎన్నికలు జరిగేటప్పుడు ఏం చేస్తారంటే అనుమానాలు ఎవరైతే రౌడీ షీటర్లు ఇట్లాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ బైండ్ ఓవర్ చేస్తారు. అంటే వాళ్ళని రానివ్వరు ఆ ప్రాంతాల్లోకి, సో that ఈ గొడవలు అల్లర్లు జరగకుండా ఉంటాయని. బైండ్ ఓవర్ చేయకుండా వదిలేశారండి, నేను వచ్చే నాటికే వాళ్ళు ఎవరిని బైండ్ ఓవర్ చేయలేదు అని చెప్తే పర్వాలేదులేవా, ఏం కాదు, వాళ్ళు అన్నీ చూసుకుని చేసి ఉంటారు అంతకుముందు వాళ్ళు, నువ్వేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు దాన్ని అని డీజీపీ గారు చెప్పారట. అప్పుడు ఇంకా రాజేంద్రనాథ్ రెడ్డి గారే డీజీపీగా ఉన్నారు. ఆ తర్వాత ఎస్పీ గారు మొన్న యాక్చువల్గా గొడవ జరిగే రోజున ఈ ఎమ్మెల్యే గారిని గృహ నిర్బంధంలో ఉంచండి, ఇంట్లోంచి బయటకు రానివద్దు అని చెప్పారట. కానీ ఆయన బయట కనిపించాడు. తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు ఎస్పీ గారు, ఏంటయ్యా బయట ఉన్నాడేంటి అని ఆ లోకల్ డిఎస్పీకో ఎవరికో చేస్తే, ఆయన ఓటు వేయాలని చెప్పి అన్నారండి, అందువల్ల బయటకు తీసుకొచ్చాము మేము అని చెప్పారట. సో ఆ రకంగా నాన్ కోఆపరేషను కింది స్థాయి అధికారుల నుంచి వస్తే ఎస్పీ కూడా ఏమి చేయలేడు. ఆ రకంగా ఎన్నికల సంఘం ఎంత చేసినా, ఎంత సూపర్వైజ్ చేసినా, అధికారులను ఎంపిక చేసి అక్కడ పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు, వాళ్ళ కింద ఉన్నటువంటి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ గుప్పిట్లో ఉన్నంత వరకు ఎవ్వరూ ఏమి చేయలేరు, ఈసీ ఏమి చేయలేదు. దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇంకా రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. డీబీటీకి సంబంధించి గతంలో మాట్లాడుకున్నాం, 14,165 కోట్ల రూపాయలు ఇవ్వాలి, కొంపలు మునిగిపోతున్నాయని చెప్పి జవహర్ రెడ్డి గారు ఎంత హడావుడి చేశారో అప్పట్లో. ఇంతవరకు ఇవ్వలేదు. ఎన్నికలు 13వ తేదీన అయిపోయినాయి, 14వ తేదీన ఇవ్వచ్చని ఎన్నికల కమిషన్ చెప్పింది. మనం 18వ తేదీకి వచ్చాం. ఇంతకేం చేశారా అంటే ఒక 2,000 కోట్ల రూపాయలు వేశారట ఇప్పటికి. కానీ దానికి తగ్గట్టుగా 4,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి ఇచ్చుకున్నారట డబ్బు. మరి ఇవన్నీ ఎన్నికల సంఘం ఏం పర్యవేక్షించటం లేదు కదా, ప్రతిదీ పర్యవేక్షించలేదు కదా. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చెప్పు చేతల్లోనే నడుస్తోంది. అందువలనే ఇస్తామన్నటువంటి డీబీటీ నిధులను ఇప్పటివరకు ఇవ్వలేదు. అవసరం లేకపోయినా సరే కావాల్సిన కాంట్రాక్టర్లకి నేను ఇంతకుముందు చెప్పాను, ఫీఫో అనేటువంటి విధానం ఉంటుంది. ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అనే విధానము, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ అనే విధానము. దాని ప్రకారం కాకుండా ఇష్టారాజ్యంగా తమకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసుకున్నారు 4,000 కోట్లు. అడిగేవాళ్ళు ఎవరు లేరు. సో ఈ రకంగా చూసినప్పుడు ఇప్పటికీ కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే అదే నడుస్తోంది. ఆయన చక్కగా నిన్న చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్ళిపోయాడు లండను. పేద సీఎం గారు, 1.5 కోటి అవుతుందట దానికి. అంటే ఆయన వ్యక్తిగతంగా వెళ్తున్నాడు కాబట్టి ఆయన ఖర్చులే, ఆయనకేం లెక్కలేదనుకోండి 1.5 కోటి. కానీ దాంతోపాటు నలుగురు ఐదుగురు సెక్యూరిటీ ఆఫీసర్స్ని కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఆ ఖర్చు మాత్రం ప్రభుత్వాందే. అది ఎంత అవుతుందో తెలియదు, మరి ఒక 25 లక్షలు 50 లక్షలు అవుతుందేమో దానికి. ఎందుకంటే కొత్తగా ఒక చట్టం చేసుకున్నాడు ఆ మధ్యకాలంలో. ఆ చట్టం ప్రకారం స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ని తనకు పెట్టుకున్నాడు. పెట్టుకుని అందులో ఒక నిబంధన రాశాడు, ముఖ్యమంత్రి ఆయన కుటుంబము విదేశాలకు వెళ్ళినా సరే, గాలిలో ఉన్నా సరే, నీటి మీద ఉన్నా సరే ఆయనకు భద్రత కల్పించాలి అని చెప్పి. ఆ ప్రకారం మరి ఇక్కడి నుంచి చాలామంది సెక్యూరిటీ ఆఫీషియల్స్ మరి రాజు వెడలే అన్నట్టుగా ఆయన వెళ్తుంటే అందరూ వెళ్ళాల్సిందే. సో పేద ముఖ్యమంత్రి గారు ఆ విధంగా వెళ్ళినా కూడా ఇక్కడ ఆయన జమీన్ అంతా కూడా ఇక్కడ ఉంది కదా, ఆయన దర్బారు, జవహర్ రెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ యంత్రాంగం ఆయన చెప్పినట్టే ఈ నెక్స్ట్ మంత్ అంటే జూలై 4వ తేదీ వరకు ఆయన చెప్పినట్టే చేస్తారు. అందులో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. అందులో భాగంగానే వెంకటేశ్వరరావు గారికి పోస్టింగ్ ఇవ్వకుండా హైకోర్టుకు వెళ్ళడము, మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేశారు.